ఆంధ్రప్రదేశ్పై మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమై సమగ్ర సన్నాహక చర్యలు చేపట్టింది. వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో అక్టోబర్ 26 నుంచి 29 మధ్య తుఫాను తీవ్ర ప్రభావం చూపనుందని ముఖ్యమంత్రి చంద్రబాబు జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ప్రాణ ఆస్తి నష్టం నివారించేందుకు అధికార యంత్రాంగాన్ని సన్నద్ధం చేశారు. ముఖ్యంగా 28 సాయంత్రం కాకినాడ సమీపంలో తీరం దాటనుందని సీఎం తెలియజేశారు. గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు, 80 నుంచి 100 మిల్లీమీటర్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించే అధికారాన్ని కలెక్టర్లకు అప్పగించారు. జలాశయాల నీటి మట్టాల పర్యవేక్షణ, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాల సమాయత్తం, అలాగే హాస్పిటల్ ఆన్ వీల్స్ సేవలు, తాగునీరు, విద్యుత్ సరఫరా వంటి అత్యవసర సేవలకు కూడా అంతరాయం లేకుండా చూడాలని ఆదేశించారు. వివిధ శాఖలు సమన్వయంతో పనిచేసి ప్రత్యేక ఇన్ఛార్జ్ అధికారుల నియామకంతో క్షేత్రస్థాయిలో నష్ట నివారణ చర్యలు చేపట్టాలని సీఎం నిర్దేశించారు.